ఇంట్లో దేవుడు మహిమలు ఉన్న ఇంట్లో మాత్రమే ఇలాంటి సంకేతాలు కనిపిస్తాయి. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. మీ ఇంట్లో దైవిక శక్తి ఉందనడానికి 7 ప్రత్యక్ష సంకేతాలు. మీ ఇంట్లో దేవుని అనుగ్రహం ఉందా? మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉందా? దీనికి సమాధానం కోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పనిలేదు. మన శాస్త్రాల ప్రకారం ఏ ఇంట్లో అయితే దైవశక్తి ఉంటుందో అక్కడ 7 స్పష్టమైన సంకేతాలు కనిపిస్తాయి. ఈ నిజం 99% మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. పైగా ఇందులో చెప్పే 7వ సంకేతం అదృష్టవంతులకు మాత్రమే అనుభవంలోకి వస్తుంది. 1. చెప్పలేనంత ప్రశాంతత. బయట ప్రపంచంలో ఎంత ఒత్తిడి ఉన్న సాయంత్రం పని ముగించుకుని ఇంటికి వచ్చి గడప దాటగానే మీ మనసు దానంతట అదే శాంతించిపోతుందా? లోపలికి అడుగుపెట్టగానే ఒక పెద్ద నిట్టూర్పు విడిచి హమ్మయ్య ఇంటికి వచ్చేశాను అనే హాయిని ఆరామని మీరు అనుభవిస్తున్నారా? ఏ ఇంటి వాతావరణం అయితే మీ అలసటను మరియు నీ మానసిక ఒత్తిడిని లాగేసుకుని మీకు నెమ్మదిని ఇస్తుందో ఆ ఇంట్లో సాక్షాత్తు దైవశక్తి కొలువై ఉందని అర్థం. 2. ప్రకృతి మరియు జీవుల స్పందన. మీ ఇంట్లోని తులసి మొక్క లేదా పూల మొక్కలు పెద్దగా సంరక్షణ లేకపోయినా పచ్చగా కళకళలాడుతూ పెరుగుతున్నాయా? మీ ఇంటి కిటికీ లేదా బాల్కనీలో పక్షులు వచ్చి భయం లేకుండా కూర్చుంటున్నాయా? గుర్తుంచుకోండి, మనుషుల కంటే ప్రకృతి జీవులకు మరియు మొక్కలకు శుభ మరియు అశుభ శక్తులను పసిగట్టే శక్తి ఎక్కువ. అవి మీ ఇంటికి ఆకర్షితం అవుతున్నాయి అంటే మీ ఇంటికి భద్రత మరియు పవిత్రత ఉన్నాయని అర్థం. 3. దైవిక సువాసన. మీరు అగరవత్తులు, అత్తరు లేదా కర్పూరం వెలిగించకపోయినా ఒక్కోసారి ఇంట్లో కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా శ్రీగంధం, మల్లెపూలు, పచ్చ కర్పూరం వాసన వచ్చి మాయమవుతుందా? ఇది సాధారణ విషయానికి కాదు. శాస్త్రాల ప్రకారం ఇది దైవిక శక్తులకు సంకేతం. ఇష్టదైవం లేదా మీ పితృదేవతలు సూక్ష్మ రూపంలో ఇంటికి వచ్చి వెళ్లారని అనడానికి ఆ సుగంధమే సాక్ష్యం. 4. సంతోషకరమైన వాతావరణం. మీ ఇంట్లో ఎక్కువగా వినిపించే శబ్దం ఏది? నవ్వుల సందడా లేదా గొడవల శబ్దమా? కుటుంబ సభ్యులు అందరూ కలిసినప్పుడు అక్కడ సహజంగా నవ్వులు, సంతోషం మరియు ప్రేమానురాగాలు ఉంటే అది శ్రేష్టమైన సంకేతం. ఎక్కడ సంతోషం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. సమస్యలు ఉన్నా సరే రోజు చివరలో మీ ఇంట్లో నవ్వులు ఉంటే అక్కడ దేవుడు ఉన్నట్టే. 5. ఆధ్యాత్మిక ఆకర్షణ. మీకు ఎంత అలసటగా ఉన్నా ఒక్క నిమిషం దేవుడు ముందు దీపం పెడదాం, దండం పెట్టుకుందామని మీ మనసు మిమ్మల్ని పూజ గది వైపు లాగుతుందా? లేదా ఇంట్లో ధ్యానానికి కూర్చున్నప్పుడు మనసు త్వరగా ఏకాగ్రత కుదురుతుందా? దీని అర్థం మీ ఇల్లు సాత్విక గుణంతో నిండి ఉంది అని. ఆ ఇల్లు మిమ్మల్ని లౌకికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎదిగేలా చేస్తుంది. 6. శుభశేకనాలు మరియు ఊహించని సహాయం. మీరు మనసులో అనుకున్న మంచి పనులు అకస్మాత్తుగా నెరవేరడం లేదా కష్ట సమయంలో సరైన వ్యక్తి నుండి ఊహించని సహాయం అందడం, ఇవన్నీ దైవానుగ్రహ లక్షణాలు. దైవశక్తి ఉన్న ఇంట్లో మీ మంచి ఆలోచనలు త్వరగా ఫలిస్తాయి. మీ సంకల్పాలకు ఆ ఇంటి పాజిటివ్ ఎనర్జీ మద్దతు ఇస్తుంది. 7. రక్షా కవచం ఉన్న అనుభూతి. ఇది అత్యంత ముఖ్యమైన సంకేతం. జీవితంలో పెద్ద కష్టం వచ్చినప్పుడు, అనారోగ్యం లేదా ఆర్థిక సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఇక అంతా అయిపోయింది అనే చివరి నిమిషంలో ఏదో ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని కాపాడిన అనుభవం కలిగిందా? మా ఇంట్లో నేను ఉంటే నాకు ఏమీ కాదు అనే ధైర్యం మరియు నమ్మకం మీలో ఉంటే అదే దైవశక్తులు రక్షణ. దేవుడు మిమ్మల్ని కాపాడుతున్నాడు అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం అవసరం లేదు. ఈ 7 సంకేతాల్లో మీరు ఏ ఒక్క సంకేతం అనుభవించిన మీ ఇంట్లో దైవశక్తుల అనుగ్రహం ఉన్నట్టే.